Common man voice మీ nandam. ఈరోజు వార్తా సమీక్షకు ఆహ్వానం. ఆ ప్రధానంగా పత్రికలన్నీ చూస్తే ఈరోజు బంగ్లాదేశ్ విషయము, అదేవిధంగా కడుపుపై కొట్టారు అంటూ ఆ సాక్షి, ఆ వినేష్ వాహ్ అంటూ ఒక్కొక్కరు ఒక్కో రకమైన శీర్షికల్ని ఇవ్వడం జరిగింది. అయితే మొత్తం మీద బంగ్లాదేశ్ విషయమే ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది అన్ని పత్రికలు. బంగ్లాదేశ్ లో అసలు ఈ ప ఆ ప్రభుత్వం ఎందుకు కూలిపోయింది, అసలు వీటి కారణాలు ఏంది అని చెప్పి విశ్లేషించడం జరిగింది. ప్రధానంగా అక్కడ కొంతమందికి మాత్రమే రిజర్వేషన్లు ముప్పై శాతం పైగా ఇస్తూ వచ్చారు. ముప్పై శాతం ఎందుకు ఇచ్చారు అని చెప్పేసి మనం చూస్తే ఆ అక్కడ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న ఒక వర్గానికి ప్రధానంగా ముప్పై శాతం ఆ ఉద్యోగాల్ని కట్టబెడుతూ దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా చేస్తూ వస్తున్నారు. ఇది మిగతా ప్రజలకి, యువతకి, విద్యార్థులకి ఒక ఆ నిరసనని, కోపాన్ని తెప్పించింది అని చెప్పక తప్పదు. అందుకోసమే ఆ విద్యార్థులు అందరూ ఏకోన్ముఖంగా పార్లమెంట్ భవనం మీదకి వెళ్ళాలని చెప్పి తీర్మానం చేసి వెళ్ళడం జరిగింది. లక్షల మంది వీధుల్లోకి వచ్చారు. కాబట్టి ఈ ఘటన జరిగింది. మొత్తం అక్కడే అధ్యక్షురాలు భారతదేశానికి పారిపోయి వచ్చేశారు. ఆ తర్వాత నోబెల్ గ్రహీతకి అధికార పగ్గాలు ఇవ్వాలని చెప్పేసి విద్యార్థుల పంతం నెగ్గిందంటూ ఆంధ్రజ్యోతి ఒక వార్త ఇవ్వడం జరిగింది. మొత్తం మీద అక్కడ పార్లమెంట్ రద్దు అయిపోయింది. ఆ తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటుకి సన్నాహాలు మొదలుపెట్టారు. ఆ తర్వాత కడుపుపై కొట్టారని చెప్పి ఆ వార్త సాక్షి ఇచ్చింది. ఆ దీంట్లో ప్రధానంగా ఆ అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం సంబంధించి, అదేవిధంగా సంఘమిత్రాలకు సంబంధించి, వాలంటీర్లు వీళ్ళందరికీ సంబంధించి అసలు ఆ వాళ్ళు కడుపు కొట్టారని చెప్పి టీడీపీ నేతల బెదిరింపులకు తలగ్గి తలగ్గుతున్న అధికార గణం అంటూ వార్త ఇవ్వడం జరిగింది. ప్రధానంగా చిరు ఉద్యోగుల మీద ఆ ఎక్కువ ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళని పనుల నుండి తొలగించేసి ఆ తర్వాత వా వేరే టీడీపీకి సంబంధించిన వాళ్ళని పెట్టుకోవాలని చెప్పి ఒత్తిడి తెస్తున్నారని చెప్పేసి వార్త ప్రధానంగా ఉంది. ఆ తర్వాత జన జనాగ్రహాన్ని తట్టుకోలేరు అంటూ ఇంకొక వార్త ఇచ్చారు. దీనికి సంబంధించి దాడులు చేస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో మళ్ళీ మేము తెగబడతామని చెప్పి చెప్పకనే చెప్పకరావడానికి మన మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు చెప్పుకొస్తున్నారు. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా వస్తే ఇదేం పేచి అంటూ ఒక వార్త ఆంధ్రజ్యోతి వాళ్ళు ఇవ్వడం జరిగింది. అసలు మాజీ ముఖ్యమంత్రి గారికి గతంలో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు దాదాపు తొమ్మిది వందల మందికి పైగా ఆ సెక్యూరిటీని తన బంధువుల ఇళ్ళకి, తన ఇంటి చుట్టూ పెట్టుకో ఉన్నారంట. తొమ్మిది వందల ఎనభై మందికి పైగా. తొమ్మిది వందల ఎనభై మంది అంటే ఇది ఒక ఒక పంచాయతీ లెవెల్, చిన్న స్థాయి పంచాయతీలో దాదాపు నా ఐదు వందల మంది వెయ్యి మంది ఉంటారు. అట్లాంటి స్థాయిలో ఆ సెక్యూరిటీ సిబ్బందిని పెట్టుకొని ఉన్నారు. ఇప్పుడు దాదాపు యాభై ఆరు మంది సెక్యూరిటీ మేము ఇచ్చుండాము, అయినా కానీ ఆ మన ముఖ్యమంత్రి గారు నూ వంద మందికి పైగా సెక్యూరిటీ కావాలని చెప్పి అడుగుతున్నారు. ఇది జెడ్ ప్లస్ సెక్యూరిటీతో సమానమైంది కాబట్టి ముఖ్యమంత్రి తర్వాత ఎక్కువ సెక్యూరిటీ ఇచ్చింది ఆ మాజీ ముఖ్యమంత్రి జగన్ గారికే. కాబట్టి ఆయన ఇంతకు మించి అడగడం అంటే అసలు ఆయన ప్ర ప్రతిపక్షం హోదా కూడా లేదు, ఒక సాధారణ ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నారు. అటువంటి మనిషికి మేము ఆ జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చామని చెప్పేసి చెప్పుకొచ్చారు. అయితే ఆయన అడగడంలో న్యాయం లేదు అనేసి ఆ మన ఆ ప్రభుత్వం కానీ అదేవిధంగా మన మంత్రులు కానీ చెప్పుకొస్తా ఉంటారనే విషయాన్ని ఈ వార్తలో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత పోలవరానికి దారేదు అంటూ దారేది అంటూ ఒక వార్త ఇవ్వడం జరిగింది ఆంధ్రజ్యోతి. అది ఈ సమీక్షకి సంబంధించి ఏమంటే ఈరోజు ప్రధానంగా పోలవరం సంబంధించి నెక్స్ట్ నవంబర్ నుండి పనులు ప్రారంభించాలని చెప్పేసి యోచిస్తుంది. అయితే దీనికి నదు నిధులకు సంబంధించి ఇంకా కేంద్రం నుండి కరెక్ట్గా ప్రతిపాదనలు రాలేదు. అమరావతి మాత్రం వేగంగా పనులు జరపాలని చెప్పేసి డిసైడ్ చేశారు. అయితే ఆ పోలవరానికి సంబంధించి ఏంది అనేది ప్రశ్నార్థకంగా ఉందని. మద్యం దుకాణాల్లో రిజర్వేషన్ అంటూ ఇప్పటి వరకు ఇటువంటి రిజర్వేషన్లు లేదు. అయితే గౌడ ఈడిగా సామాజిక వర్గాలకి ఆ మద్యం దుకాణాల్లో భాగస్వామ్యం కల్పించినట్టు కల్ కల్పించిన ఇస్తున్నట్లు మన రిజర్వేషన్ ఇస్తున్నట్టు ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలియవస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ముందే చెప్పారు ఆ ప్రభుత్వ విధానాల్లో ఫోర్ పి విధానం అని, ఆ పబ్లిక్, ప్రైవేటు, అదేవిధంగా ఆ పీపుల్స్ ఆ పార్ట్నర్షిప్ అంటూ చెప్ప చెప్పుకొచ్చినారు. అందులో భాగంగానే అనిపిస్తుంది. ఆ మామూలుగా సామాజిక తరగతుల్లో కూడా భాగస్వామ్యం కల్పించి వాళ్ళకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి అనుకున్నట్టున్నారు. ఇది ప్రధానమైన వార్తగా ప్రజాశక్తి ఇచ్చింది. ఇంకొక ప్రజాశక్తి ఇంకొక వార్త వచ్చింది, పెన్షన్ తొమ్మిది వేలు చెల్లించాల్సిందే అంటూ ఒక వార్త. ఇది ఢిల్లీలో ధర్నా జరిగింది. మనం చూస్తున్నాం జంతర్ మంతర్ వద్ద E P F pension association all India coordination committee ఆధ్వర్యంలో ఆందోళన చేస్తున్న పెన్షనర్లు, ప్రసంగిస్తున్న నాయకులు ఆ చూస్తున్నాం. ఈ రోజు ఈ ప్రజాశక్తిలో ఇది ఒక ప్రాధాన్యత కలిగిన వార్తగా మనకు కనబడుతుంది. ఎందుకంటే ఈ రోజు దేశవ్యాప్తంగా ఆ డెబ్బై లక్షల మందికి పైగా ఈ ఈపీఎఫ్ ద్వారా పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు వీళ్ళకి కనీసంగా ఆ పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు చెల్లించాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. మీ పిఎఫ్ డబ్బులు ప్రభుత్వం దగ్గర, ఈ పిఎఫ్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంది, ఆ ప్రజల డబ్బులు, కార్మికుల డబ్బులు, ఆ డబ్బులు కనీసంగా వీళ్ళకి తొమ్మిది వేలు ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరుతూ వస్తున్నారు. దీనికి ముందే చెప్పినట్టు తెలుగుదేశం, కాంగ్రెస్, సిపిఎంలు సపోర్ట్ చేసాయి, వాళ్లకు సంఘీభావం తెలియజేసాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఆ ఈ వార్త ఈ పత్రికల్లో ఆ ప్రాధాన్యత ఉంది. ఎందుకు చెప్తున్నానంటే మామూలుగా మిగతా పత్రికల్లో ఈ వార్త లోపల పేజీల్లో ఏడో మూల కొద్దిగా వేస్తుంటారు. అయితే ప్రజాశక్తికి ఉండే ప్రాధాన్యత కార్మికులు, ప్రజలు వాళ్ళ యొక్క సమస్యలు సూక్ష్మంగా చూసి దాన్ని ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రజాశక్తి ఈ వార్తని ప్రాధాన్యత ఇచ్చింది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ఆ విదేశీ విమాన సంస్థలు పదివేల పదివేల కోట్లు ఎగ్గొట్టారని చెప్పేసి మరో వార్త ఇవ్వడం జరిగింది. మనం విమానయాన కార్యకలాపాల నిర్వహణకు సంబంధించి మన విదేశాల నుండి వచ్చే విమానాలు, మనకు కావాల్సిన పనులు, వాటికి సంబంధించి పదివేల కోట్ల రూపాయలు మనకి ఎగ్గొట్టి వెళ్ళిపోతున్నారంట. దానికి సంబంధించి ఆ నోటీసులు జారీ చేసింది. ఆ ఎవరెవరు ఎంతంత ఇవ్వాల్సింది, ఆ బ్రిటిష్ ఎయిర్లైన్స్, అదేవిధంగా ఓమాస్ ఎయిర్లైన్స్, సింగపూర్ ఎయిర్లైన్స్, ఇట్లా ఈ సంస్థలన్నీ కలిపి పదివేల కోట్ల రూపాయలు మనకి ఎగ్గొట్టి వెళ్ళిపోవాలని ప్రయత్నం చేస్తా ఉంటే దాన్ని మనం ఆ అడ్డుకట్ట వేయడానికి ఈ నోటీసులు ఇవ్వడం జరిగింది. అసైన్డ్ ఇనాం భూములపై విచారణ చేయాలని చెప్పేసి ఆరు జిల్లాల్లో సర్కార్ ఫోకస్, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ అసైన్ భూములు, ఇనాం భూములు ఉన్నాయి, వాటిని ఎట్లా క్రమబద్ధీకరించాలి అనే విషయాల మీద ఈ విషయం జరిగింది. దాదాపు తొమ్మిది లక్షల తొంభై మూడు వేల రెండు వందల ఎనభై ఐదు ఎకరాలు ఆ ఉన్నాయి. వాటిని ఎట్లా క్రమబద్ధీకరించాలి అనేది దాని మీద ప్రధానంగా వ్యవహారం జరుగుతుంది. దీని మీద మనం భవిష్యత్తు ఎట్లా ఉంటుంది అని చూడాల్సి ఉంది. ఆ తర్వాత జల మామూలుగా మనకి జల్ జల రవాణా చాలా తక్కువగా ఉంది. ఈ పరిస్థితుల్లో మనం కూడా పడవల్లో ప్రయాణం చేయడానికి, పడవలు, ఓడలు, రేవుల్లో వెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, దీనికి జల రవాణాకు మాస్టర్ ప్లాన్ ఏర్పాటు చేస్తున్నారు. త్వరలో విధాన రూపకల్పన, ఇన్లాండ్ వాటర్ వేస్ కు ప్రాధాన్యత, సమీక్షలో సీఎం. మన సీఎం గారు జన రవాణా ఎక్కడెక్కడ ఉందనేది ఐడెంటిఫై చేస్తూ దానికి మా దిశ దిశానిర్దేశం చేయాలని చెప్పి ఆ ప్లాన్ చేశారు.
బంగ్లాదేశ్ పార్లమెంటు రద్దు, తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటుకు సన్నాహాలు అంటూ ఈ వార్తలో ముఖ్య సలహాదారుగా మహమ్మద్ యూనస్, ఈయన ఆ విద్యార్థులందరూ ప్రపోజ్ చేసి ఖచ్చితంగా వాళ్ళ పంతం నెగ్గించుకున్నారని చెప్పేసి వార్తల్లో రావడం జరిగింది. ఆ ఈయన నోబెల్ బహుమతి గ్రహీత అంట. తాత్కాలిక ప్రధానమంత్రిగా మహమ్మద్ యూనస్ని యూనస్ని పెట్టాలని చెప్పి డిసైడ్ చేసినట్టు సైనిక ఆ ప్రభుత్వం ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వం నిర్ణయించింది. ఆ ప్ర ప్రభుత్వ కూర్పులో విద్యార్థి నేతలతో ఆర్మీ చీఫ్ చర్చలు, తాత్కాలిక ప్రభుత్వ ఆధ్వర్యంలో పార్లమెంటు ఎన్నికలు పార్లమెంటు ఎన్నికలు రాబోతున్నాయి బంగ్లాదేశ్కి. అధ్యక్షుడు వెల్లడించారు ఈ విషయాన్ని. నిశితంగా పరిస్థితి ఆ పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నాం, విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్. మనం కూడా చాలా సూక్ష్మంగానే చూస్తున్నాం, ఎందుకంటే మన దేశం ఎన్నికలు అప్పుడు ఆ మన బాధలు మనకున్నాయి, అక్కడ ఎన్నికల్ని మనం సరిగా అంచనా వేయలేకపోయినాం. ఈ పరిస్థితుల్లో అక్కడ మొత్తం దేశమే, అక్కడ ఉండే ప్రజాస్వామ్యం, అక్కడ ఉండే అధికార గణం మొత్తం కూలిపోయింది. మన దేశానికి వచ్చి తలదాచుకునే పరిస్థితి వచ్చింది. ఇక్కడ పరిస్థితుల రీత్యా మనం సరిగా గమనించలేదు ఆ విషయాల్ని. ఇప్పుడు మనం నిశితంగా పరిశీలిస్తున్నామని చెప్పి మన వాళ్ళు చెప్పుకొస్తున్నారు. ఎందుకంటే ఆమె ఆ ఆ దేశ ప్రధాని మన దేశంలో వచ్చి తలదాచుకున్న సందర్భంలో వేరే దేశాలకు పోవాలంటే వాళ్ళు అనుమతించడంలా, వీసాలు ఇవ్వడంలా అన్ని రద్దు చేస్తుంటారు. మన దేశంలో ప్రస్తుతానికి ఆమె ఉంది. ప్రధానమైన వార్తల్లో ఇంకొకటి, మంగళగిరి ఎయిమ్స్ లో ముప్పై ఎనిమిది మంది వైద్యుల రాజీనామా, అరవై ఆరు వందల రెండు మంది ఖాళీ ఉందంట. ఆ ఇది ఈ విషయాన్ని మన పాలకులు కేంద్రానికి తెలియజేసినారు. కాబట్టి ఇప్పుడు వెంటనే ఎయిమ్స్కి పోస్టులు ఖాళీ ఆరు వందల రెండు ఉంది, దాన్ని ఫిలప్ చేయాల్సి ఉంది. ఈ రెండు మూడేళ్ల కాలంలో ముప్పై ఎనిమిది మంది వైద్యులు రాజీనామా చేశారు. ఎందుకు ఏమనేది కారణాలు తెలియ రావడం లేదు. మన అధికారులు కానీ మన మంత్రులు కానీ ఆ విషయం చెప్పడం లేదు, ఏం కారణం అనేది. మొత్తం మీద రాజీనామా చేసేస్తారు. ఈ దీన్ని వెంటనే ఫిలప్ చేయాలి. ఆరు వందల రెండు మందిని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వీటన్నిటిని ఫిలప్ చేయాల్సిన అవసరం ఉంది. చూసినప్పుడు విపత్తును ఐక్యంగా ఎదుర్కొంటున్న కేరళ ప్రజలకు జేజేజులు ప్రశంస్ ప్రశంసించిన సిపిఎం పొలిట్ బ్యూరో. అక్కడ మా వాయనాడులో జరిగిన ప్రళయానికి సంబంధించి సిపిఎం అక్కడ ఆ కేరళ ప్రజలకి ధన్యవాదాలు తెలియజేసింది. ఎందుకంటే చాలా ఐక్యంగా ఆ యొక్క విపత్తుని ఎదుర్కొన్నారు.
సరైన పద్ధతిలో అక్కడ ప్రజలు సాయం చేశారు, దాన్ని అర్థం చేసుకున్నారు అని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా రకరకాల నిందలు, ఆరోపణల మధ్య ఆడ సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో అక్కడ ప్రజలు చాలా చైతన్యయుతంగా వ్యవహరించారని చెప్పేసి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఆ వాళ్ళు సిపిఎం పొలిట్ బ్యూరో సమావేశంలో నిర్ణయించినారు. అదేవిధంగా ఏప్రిల్ రెండు నుంచి మదురైలో అఖిల భారత మహాసభలు జరుపుతున్నట్టు ఓ ఈ పొలిట్ బ్యూరో తీర్మానించింది. సాక్షిలో మరో ప్రధానమైన వార్త, కూటమి స్మార్ట్ నాటకం, రివర్స్ టెండరింగ్ న్యాయ సమీక్షతో అత్యంత పారదర్శకంగా స్మార్ట్ మీటర్లు టెండర్లు. గతంలో చాలా కరెక్ట్గా స్మార్ట్ మీటర్లు ఆ మన రాష్ట్రానికి తెప్పించినట్టు, ఆ టెండర్లు నిర్వహించినట్టు సాక్షి చెప్పుకొచ్చింది. అయితే అప్పుడే ఆ విపక్షాలన్నీ కూడా చాలా సీరియస్గా స్మార్ట్ మీటర్లు వద్దు అని చెప్పి చెప్పుకొచ్చినాయి. అయితే అన్నీ కరెక్ట్గానే చేశామని చెప్పేసి సాక్షి వార్తా కథనంలో ఉంది. అయితే వాస్తవాలు ఏంది అనేది ఆ ఇప్పుడు దాని మీద ప్రత్యేకంగా ప్రభుత్వం నిఘా పెట్టి కమిటీ వేసి దాన్ని సమీక్షిస్తుంది. ఈ సందర్భంలో అన్నీ కరెక్ట్గా చేశామని చెప్పేసి ఆ సాక్షి దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి అసలు కేంద్ర ప్రభుత్వం యొక్క నిఘాతోనే, వాళ్ళ యొక్క సలహాలతోనే ఈ వ్యవహారం నిర్వహించామని చెప్పేసి ప్రతి పైసా ఆ ప్రభుత్వమే భరిస్తుంది, జీవో ఇరవై రెండుతో స్పష్టం చేసిన గత సర్కార్ అంటూ చెప్పు చెప్పుకొచ్చారు. కేంద్ర ప్రభుత్వం నిఘాతోనే జరిగిందనేది వాళ్ళ ఆ చెప్తున్న విషయం. అయితే ఆ అట్లాంటివేమీ జరగలేదు, దాని తప్పులు జరిగాయి అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం దాని మీద సమీక్షిస్తుంది. ఆ ఆ వార్తని ప్రధానంగా సాక్షి చెప్పుకొచ్చింది. ఆ రాజకీయ హత్యలతో రాష్ట్రం అట్టుడుకుతోంది అంటూ మరో వార్త, రాజకీయ హత్యలతో రాష్ట్రం అట్టుడికిపోతుందని మాజీ మంత్రి ఆ కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల హామీలను నెరవేర్చడం కుదరదని కలెక్టర్ల సమావేశంలో పరోక్షంగా చెప్పుకొచ్చినారని మండిపడినారు. ఇది వార్ ప్రధానమైన వార్తగా ఈరోజు మనకు కనబడుతుంది. ఆ అదే కల్లోలం, బంగ్లాదేశ్ కొనసాగుతున్న హింస, దేశవ్యాప్తంగా లూటీలు, విధ్వంసం, పార్లమెంట్ రద్దు, త్వరలో ఎన్నికలు, తాత్కాలిక ప్రభుత్వానికి నేతగా యూనస్. మనం మొదటే అనుకున్నట్టుగా ఆ వార్త దీంట్లో కూడా ప్రాధాన్యత ఉంది.